ఆ వెంకటేశ్వరుడి కరుణ మనపై పడిందనే విషయం ఎలా తెలుస్తుందో తెలుసా? కొండపైకి రావడానికి ప్రేరణ కల్పిస్తాడు స్వామి. మీ మనసులో భక్తిని మేల్కొల్పుతాడు. మిమ్మల్ని ఆయన సన్నిధికి రప్పించుకుంటాడు. ఆలోచన కలిగిందే ఆలస్యం చేయకండి, బయలుదేరండి కొండకి. బయలుదేరే ముందు స్వామి నీకోసం వస్తున్నాను, భారమంతా నీదే అని గట్టిగా అనుకోండి. మనసు నిండా ఆయన రూపాన్ని నింపుకొని బయలుదేరండి. క్యూ మార్గంలో తోపులాటలు జరగవచ్చు, ఏకాగ్రత దెబ్బతీసే పరిస్థితి రావచ్చు. అది శ్రీనివాసుడి పరీక్ష కావచ్చు. సంయమనం పాటించండి. బంగారు వాకిల్లోకి అడుగుపెట్టింది ఆలోచనలు శూన్యం చేసుకొని కనురెప్ప వేయకుండా శ్రీవారిని దర్శించుకోండి. ఆయన చేసే మాయ ఏంటంటే, దర్శనం అయిన వెంటనే మనకు ఆనందం కలుగుతుంది, కానీ ఆయన రూపం గుర్తుండదు, మర్చిపోతాం. అందుకే ఎవరితో మాట్లాడకుండా ఆనంద నిలయ ప్రదక్షిణ మార్గంలో ఎక్కడైనా ఒక చోట కూర్చొని ఒక 2 నిమిషాలైనా ప్రశాంతంగా కూర్చొని స్వామి రూపాన్ని గుర్తు చేసుకోండి. ఆయన రూపం గుర్తొస్తే మీ జన్మ ధన్యం.